శ్రీ దాదాసాహెబ్ ఖపర్దేగా అందరిచే పిలువబడే శ్రీ గణేష్ శ్రీకృష్ణ ఖపర్దే ప్రఖ్యాత న్యాయవాది, కేంద్ర శాసనసభలో సభ్యుడు, మరాఠీ సంస్కృత భాషల్లో గొప్ప పండితుడు, ప్రముఖ స్వాతంత్రోద్యమ నాయకుల్లో ఒకరు. భారత స్వాతంత్రోద్యమానికి సంబంధించిన ఎన్నో అమూల్యమైన విషయాలున్న దృష్ట్యా శ్రీ ఖపర్దే డైరీలను భారత ప్రభుత్వం పురావస్తు శాఖ భద్రపరిచింది. ఖపర్దే షిరిడీలో బాబాతో తాను గడిపిన నూట పన్నెండు రోజుల్లోనూ జరిగిన విషయాలను క్లుప్తంగా తన డైరీలో వ్రాసుకున్నాడు. శ్రీ సాయి సచ్చరిత్రకు శ్రీ ఖపర్దే షిరిడీ డైరీ ఒక అమూల్యమైన ఆధారం. శ్రీ ఖపర్దే తన డైరీలో ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల పదకొండున వ్రాసుకున్న ఒక అంశం ఆ డైరీ మొదటిసారి సాయిలీలా మాసపత్రికలో వెలువడినప్పుడు ప్రచురింపబడలేదు. శ్రీ ఖపర్దే కుమారుడు బాలకృష్ణ ఖపర్దే రచించి ప్రచురించిన ఖపర్దే జీవిత చరిత్రలో మొదట వెలుగు చూసింది. తర్వాత దానిని షిరిడి సంస్థానం వారు కూడా ప్రచురించారు. తన డైరీలో ఆ రోజు శ్రీ ఖపర్దే రాసుకున్న విషయం ఏమిటనేది ఇప్పుడు చూద్దాం.
నిన్ను చూసి లోకం చేసుకుంది పుణ్యం, ఆయువిచ్చు మంత్రం సాయి నీ నామం. కొలిచినాము నిత్యం, నమ్మినాము సత్యం, కోరుకుంది ప్రాణం సాయి నీ శరణం.
మాధవరావు దేశపాండే అంటే శ్యామ ఇక్కడే నిద్రపోతున్నాడు. నేను కనీ విని ఎరుగని విషయాన్ని స్వయంగా నా కనులారా చూచాను, చెవులారా విన్నాను. నిద్రలో ఉన్న మాధవరావు దేశపాండే తీసుకునే ప్రతి ఉచ్ఛ్వాసలోనూ వదిలే ప్రతి నిశ్వాసలోనూ సాయినాథ్ మహారాజ్, సాయినాథ్ బాబా అనే నామం స్పష్టంగా వినిపిస్తూ ఉంది. ఆ నామోచ్చారణ ధ్వని ఎంత స్పష్టంగా ఉండాలో అంత స్పష్టంగానూ ఉంది. శ్యామా గురక పెట్టినప్పుడు ఆ పదాలు కొంచెం దూరంలో ఉన్నా వినిపిస్తున్నాయి. ఇది నిజంగా చాలా అద్భుతమైన విషయం. ఈ విధంగా ఖపర్దే తన డైరీలో శ్యామాకు సంబంధించిన విషయాన్ని రాసుకున్నారు. బాబాని ఎన్నో సంవత్సరాలు అత్యంత సన్నిహితంగా సేవించి శ్రీ సాయినామమే తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా చేసుకున్న భాగ్యశాలి శ్యామ. బాబా మహాసమాధి అనంతరం తాను శ్రీ సాయి సన్నిధిని సరిగ్గా ఉపయోగించుకోలేదేమోనని విచారించేవాడట.
మనలో చాలామంది శ్రీ సాయి సచ్చరిత్ర చదివిన వాళ్ళు శ్యామాపరంగా ఒక అపోహ ఉంటుంది. అదేమిటంటే బాబాను లక్ష్య పెట్టలేదని, బాబా అంటే విలువివ్వలేదని, ఎక్కువ చనువుభావంతో బాబాను గుర్తించలేదని. అందులో కొంత నిజమైనా అందరికంటే బాబా అంటే తనకు ఎంత ప్రాణం అనేది ఈ యొక్క శ్రీ ఖపర్దే డైరీని బట్టి మనం గుర్తించవచ్చు. శ్యామ నిద్రపోతున్నప్పుడు తన ఉచ్ఛ్వాసలోనూ నిశ్వాసలోనూ కూడా సాయినాథ్ మహారాజ్, సాయినాథ్ బాబా అనే నామమే స్పష్టంగా వినిపిస్తూ ఉంది. అంటే అతడు బాబాను ఎంత ప్రాణప్రదంగా అభిమానిస్తున్నాడో మనం గ్రహించవచ్చు. ధన్యజీవి శ్యామ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.